పెన్షన్ గురించి గవర్నర్ గారు మాట్లాడుతుంటే his excellency governor గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవ్వాతాతలకు మూడు వేలు పెన్షన్ ఇస్తున్నామంటే దాన్ని కూడా ఓర్చుకోలేక కరెక్ట్గా పెన్షన్ గురించి మాట్లాడుతుంటే లేచిపోయి ఒక అల్లరి చేసి ఈ ఈ సభ నుంచి బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు సభలో అవ్వాతాతలకి మూడు వేల రూపాయలు పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారంటే కూడా వినలేక ఓర్వలేక అసెంబ్లీ నుంచి నన్ను బయటికి వెళ్ళిపోయినటువంటి ప్రతిపక్షాలు. వాళ్ళ గతంలో ముప్పై ఎనిమిది లక్షల మందికి వాళ్ళు ఇస్తే ఈరోజు అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల మందికి ఈరోజు మనం పెన్షన్ ఇస్తూ ఉంటే ఎక్కడ ఎక్కడ ముప్పై ఎనిమిది లక్షలు, ఎక్కడ అరవై ఆరు లక్షలు. ఈరోజు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్కే ఖర్చు పెడుతూ ఉన్నామంటే ఆ అవ్వ తాతకి ఆ నెల ఆ నెలంతా కూడా ఆ అవ్వ ఎదురు చూసేది, ఆ తాత ఎదురు చూసేది ఆ పెన్షన్ కోసం. ఆ పెన్షన్ ఇంటికి పంపించేటువంటి గొప్ప వ్యవస్థని మన ప్రభుత్వంలో కాదా తీసుకువచ్చింది అని అడుగుతున్నాను. ఇంత గొప్ప వ్యవస్థలను తీసుకొచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇంత గొప్ప వ్యవస్థల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈరోజు అన్ని రకాలుగా కూడా ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు. అధ్యక్ష, ఈరోజు చూస్తే ప్రతిపక్షాలందరూ కూడా ఈరోజు నేను ఒకటే చెప్తూ ఉన్నాను అధ్యక్ష, జగనన్న రాష్ట్ర ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు, వారి సమస్యల పరిష్కారాన్ని అందించారు, భవిష్యత్తుపై ఆశ నిలబెట్టారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉన్న పేదవారికి. ఈరోజు ప్రజలు ముఖ్యమంత్రి గారిని నమ్మారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ప్రజలకు సేవకుడిగా నిలిచారు అధ్యక్ష. అధ్యక్ష, రెండు వైపుల నుండి కూడా ఒకరి పట్ల ఒకరికి సమానమైన ఆదరణ ఉంది అధ్యక్ష ఈరోజు ప్రజలకు ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వారికి సేవకుడిగా, ప్రజలు కూడా వీరు ఈరోజు ముఖ్యమంత్రి గారిని నమ్మి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని రాష్ట్రంలో ప్రజలు ఈరోజు చెప్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు దానికి ఉదాహరణ ఇప్పటికే జరిగినటువంటి ఏ మీటింగ్కి వెళ్ళినా ఈరోజు ఎక్కడ చూసినా కూడా, మొన్న భీమిలీలో మీరు చూశారు, అదేవిధంగా ఆ జరిగినటువంటి సభ, దెందులూరులో మా దగ్గర జరిగినటువంటి సభ, లక్షలాదిగా ఈరోజు ప్రజలు మేము జగనన్నని ఆశీర్వదించడానికి వచ్చాం, జగనన్నే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలి, ఇది ఆవశ్యకత, ఈ రాష్ట్రంలో పేదవారికి న్యాయం జరగాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండాలని ప్రజలే స్వచ్ఛందంగా ఈరోజు మేము పెడుతున్నటువంటి సిద్ధం సభలకు వస్తూ ఉంటే, అదే మాది దెందులూరు నియోజకవర్గంలో జరిగినటువంటి సభ లక్షలాదిగా ఈరోజు ఐదు లక్షల మించి పైచిలుకగా ఈరోజు అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తే, ఈరోజు నిన్న మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అధ్యక్ష, రా కదలి రా అంటూ ఉన్నారు మా పక్కనే ఉన్నటువంటి చింతలపూడి. ఈరోజు ఐదు లక్షల మంది మనకొస్తే నాలుగు వేల మంది కూడా లేనటువంటి సభ. రా కదలిరా అంటే ప్రజలు నేను రాను బాబు అని వెళ్ళిపోతున్నాను. భవిష్యత్తు గ్యారంటీ అని నేను చెప్తుంటే మా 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 భవిష్యత్తు నువ్వు గ్యారంటీ ఇవ్వలేవని చెప్పి సభ నుంచి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. రా కదలిరా అంటే వాళ్ళ పుత్రరత్నమైనటువంటి lokesh రానటువంటి పరిస్థితి.
ఈరోజు అక్కడ ఉన్నటువంటి సభలు ఫెయిల్ అవుతూ ఉంటే ప్రజలు ఆ రాకదలరా సభ నుంచి ఆ సభ ఎక్కి సిద్ధం సిద్ధం అని ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు అధ్యక్ష. అంటే జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ చూసి చంద్రబాబు నాయుడు గారికి మరి ఏమైందో తెలియదు, రా కదలిరా సభ నుంచి పేరు మార్చి సిద్ధం అంటూ మా అందరినీ కూడా తిట్టేటువంటి వైనం నిన్న చూశారు. నిన్న నన్ను తిడుతూ ఉన్నారు. మా మా పార్లమెంట్లో ఉన్నటువంటి శాసనసభ్యులు, మా ఎంపీలను, మంత్రుల్ని అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు వారు తిడుతూ ఉన్నారు. వారి జనానికి డబ్ జనం రాకపోతే మేమేం చేసాం అధ్యక్ష? అంటే ప్రజలకు మీ పై నమ్మకం లేదు కాబట్టి, ప్రజలు మిమ్మల్ని విశ్వసించట్లేదు కాబట్టి, మీరు భవిష్యత్తు గ్యారంటీ ఇస్తానన్నా నీ భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, మాకిస్తాం మాకేమిస్తామని వాళ్ళు ప్రజలు రాకుండా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని, మా గౌరవ ముఖ్యమంత్రి గారిని తిట్టుదామని సభలు పెడితే ఏమవుతుంది అధ్యక్ష? ఈరోజు ఒకటే చెప్తూ ఉన్నా అధ్యక్ష, నిన్న మాట్లాడుతున్నారు అధ్యక్ష, అసలు నేనుంటే కరోనా వచ్చేదే తమ్ముళ్ళు, వచ్చేదా తమ్ముళ్ళు అంటున్నాడు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష, నేను నేనుంటే కరోనా వచ్చేదా అంటున్నారు. అంటే ఆయన ఏం మాట్లాడుతున్నారండి? కేసులు పెట్టించుకోండి, పెద్ద పదవులు ఇస్తానని ఒకటి అంటారు అధ్యక్ష. ఏంటో ఏం మాట్లాడుతున్నారో ఈరోజు ప్రతిపక్షాలకి ఏ విధంగా ఉందో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే అర్థమవుతుంది అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, మోసం చేసేవారికి అవకాశం ఉండదు అధ్యక్ష. ద్రోహం చేసిన వాళ్ళు క్షమించరని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు అధ్యక్ష. మోసం చేస్తూ ప్రజలకు మాయమాటలు చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు మాకొద్దు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే మాకు ముద్దు అని చెప్పి ఈరోజు ప్రజలు ఇప్పటికే నిశ్చయించుకుని ప్రజలందరూ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారే కావాలని, ఎందుకు కావాలనేది కూడా చెప్తూ ఉన్నా అధ్యక్ష. ఈరోజు మనం చూస్తే కనుక ఈ నాలుగున్నర ఏళ్లలో ఫిఫ్టీ పర్సెంట్ జిఎస్డిపి వృద్ధి రేటు సాధించినటువంటి రాష్ట్రం పదహారో ర్యాంక్ నుంచి నాలుగో ర్యాంక్కి ఎగబాక్యం అధ్యక్ష ఈరోజు. ఇది మన రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు చూస్తే నిన్న వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష, ఉద్యోగాలు ఉద్యోగాలు. ఈ సభాసాక్షిగా అది కూడా చెప్పాలనుకుంటూ ఉన్నా అధ్యక్ష. ప్రభుత్వ ఉద్యోగాలు టీడీపీ హయాంలో, చంద్రబాబు నాయుడు హయాంలో ముప్పై నాలుగు వేల మందికి ఇస్తే, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నాలుగు లక్షల తొంభై మూడు వేల మందికి ఉద్యోగాలు కల్పించింది మన ముఖ్యమంత్రి గారు కాదా అధ్యక్ష? చంద్రబాబు తన ఐదేళ్ల పాలనలో ఇచ్చిన మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం ముప్పై నాలుగు వేల నూట ఎనిమిది. జగనన్న ప్రభుత్వం ఇప్పటివరకు నాలుగు లక్షల తొంభై మూడు వేల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామే, అందులో రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించామే. ఇది ఇది తీసుకువచ్చింది ఎవరు అనేది వాళ్ళకి తెలియట్లేదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను అధ్యక్ష. ఈ విధంగా అన్ని రకాలుగా ఈరోజు అభివృద్ధి చెందుతూ, అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తూ, అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అధ్యక్ష, నేను ఒకటే చెప్తూ ఉన్నాను అధ్యక్ష, ఈరోజు అన్ని రంగాల్లో కూడా ఈరోజు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారి అధ్యక్ష. అది ప్రతి ఒక్క దాంట్లో కూడా అధ్యక్ష ఈరోజు నిన్ను అడుగుతూ ఉన్నారు ఎక్కడ పరిశ్రమలు పరిశ్రమలు అని చెప్పి. మేము చెప్తూ ఉన్నాం అధ్యక్ష, industry giants including Reliance, Adani, Tata, Infosys, Shree Cement, Century Plywood, Grasim, Jindal Group, Yokohama, Ecosteel, Lawrence Rep ఇలాంటివన్నీ కూడా ఇది పరిశ్రమలు కాదా అని అడుగుతూ ఉన్నాం అధ్యక్ష. ఇంత పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చింది మన రాష్ట్రంలో కాదా? ఒక్క సింగిల్ సమిట్ పెడితే ఈరోజు thirteen point five lakh crore ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్రం విశాఖపట్నం జరిగినటువంటి సమిట్. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో massive infrastructural boost never in the history of in the Andhra Pradesh. Independence రఫ్లీ seventy two years. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అప్పుడు మనకు ఓన్లీ ఆరు పోర్ట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు నాలుగు లొకేషన్స్లో five fishing harbours, eleven medical colleges ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చాక ఈరోజు ఈ నాలుగేళ్లలో ఈరోజు అనేక నాలుగు new ports, ten new fishing harbours, two airports, seventeen new medical colleges, three industrial corridor corridors ఇవన్నీ తెచ్చింది మన ప్రభుత్వంలో కాదా అని అడుగుతూ ఉన్నాను అధ్యక్ష. ఈ విధంగా అంతేకాకుండా ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో కూడా ఈరోజు మనం చూస్తూ ఉంటే ఇన్ఫోసిస్ లాంటి గొప్ప సంస్థలన్నీ కూడా ఈరోజు వైజాగ్ రాలేదా అని అడుగుతున్నాం అధ్యక్ష. వైజాగ్ని బీచ్ డెస్టినేషన్ సిటీగా మార్చుతూ ఈరోజు IT ఈరోజు గేట్వే టు the south ఇండియాని ఈరోజు వైజాగ్గా మార్చుతూ ఈరోజు ఐటీని అక్కడ పెద్ద ఎత్తున తీసుకువెళ్తుంది మన ప్రభుత్వం కాదా? ఈరోజు దాదాపుగా అక్కడ వస్తున్నటువంటి డేటా సెంటర్ ఏడు వేల రెండు వందల కోట్ల పైచీలుగా వెచ్చించి ఒక డేటా సెంటర్ ఈరోజు అదానీ డేటా సెంటర్ ఈరోజు అక్కడ రాబోతుంది. అదేవిధంగా మధురవాడలో ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్తో పాటు టెక్నాలజీ మరియు బిజినెస్ పార్క్ను కూడా కడుతూ ఉన్నామే. ఇవన్నీ కూడా అభివృద్ధి కాదా? ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాదా? వాళ్ళకి తెలియాలని అడుగుతూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఒక ప్రభుత్వం, ప్రభుత్వం యొక్క పరిపాలన ఎప్పుడూ కూడా ప్రజల గడప వద్దకే పాలన ఉండాలి అధ్యక్ష. Governance to the door step. ఎవరు ఈ ఈ భారతదేశంలో governance to the door step చేస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. ఎందుకు అంటూ ఉన్నామంటే ఈరోజు ఒక గొప్ప సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, మహాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి, ఈరోజు పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసి, ఈరోజు ప్రతి గ్రామంలో అధికారులను కూర్చోబెట్టి, అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా గ్రామాల్లోని అధికారులను కూర్చోబెట్టి లక్ష ముప్పై ఐదు వేల మంది ఈరోజు డిగ్రీ చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా పర్మనెంట్ జాబ్స్ ఆ గ్రామాల్లో క్రియేట్ చేసి గ్రామాల్లో మీరు సర్వీసెస్ ప్రొవైడ్ చేయండి. అంతేకాకుండా లక్షలాదిగా వాలంటీర్లను రిక్రూట్ చేసి ఈరోజు ప్రతి వాలంటీర్కి యాభై కుటుంబాలను మ్యాచ్ చేస్తూ ఈరోజు ఎక్కడ